రాజ్ అనుకుంటూ అపర్ణ పరుగు పరుగున వచ్చేస్తుంది. అందరూ కూడా రాజ్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా యామిని లేచి నిలబడుతుంది. ఏంటి వీళ్ళ ఫ్యామిలీ దగ్గరికే తీసుకొచ్చానా? ఇప్పుడు గనక రాజును అందరూ గుర్తుపట్టేశారు. ఇప్పుడు రాజు గనక వాళ్ళని గుర్తుపట్టేస్తే వాళ్ళందరినీ చూసిన తర్వాత గతాన్ని గుర్తు తెచ్చుకుంటే నా పరిస్థితి ఏంటి, నేనేం చేయాలి అని యామిని లోపల టెన్షన్ పడుతూనే ఉంటుంది. కావ్య అయితే ఆయనకి పూర్తిగా గతం గుర్తు రాలేదు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నాన్న రాజ్ అంటూ పిలిస్తే ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది కదా, అప్పుడు ఆయన ప్రాణానికే ప్రమాదం. ఏంటి భగవంతుడా ఎలా జరిగింది, ఏదైనా మా మంచికే అనుకోవాలా? ఆయనకిప్పుడు గతం గుర్తొస్తుందా, లేక ఆయన గుర్తుపట్టరా జనాలని? ఇప్పుడు అత్తయ్య వాళ్ళని ఆయన గుర్తుపడితే పర్వాలేదు, గుర్తుపట్టకపోతే ఇప్పుడు యామిని ఇక్కడ ఏం కుట్ర చేస్తుందో, ఏం మాయ చేస్తుందో. పైగా ఆయనకి లేనిపోని గతాన్ని కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. ఆయన అదే ప్రపంచమని నమ్ముతున్నారో, ఇప్పుడు నా ద్వారా పరిచయమైన వీళ్ళందరినీ నమ్ముతారో ఏంటో ఏమీ అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది. ఇంకా కావ్య అయితే ఇదంతా కూడా చూస్తుంది అప్పు. అప్పుడే కానిస్టేబుల్ అప్పుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి నేను గుడి దగ్గర ఉన్నాననగానే మేడం నేను బయట ఉన్నాను అని చెప్పి కానిస్టేబుల్ చెప్పడంతో లోపలి డిస్కషన్ జరుగుతూ ఉండగా అప్పు కాస్త బయటికి వెళ్తుంది. వెళ్ళేసరికి మేడం వీడు యామినికి ఫోన్ చేశాడు. యామిని వీడితో మాట్లాడింది. ఒక్కసారి కాల్ రికార్డ్స్ వినండి, యాక్సిడెంట్ చేయడానికి ప్రయత్నించింది కూడా వీడే. ఒక్కసారి కాల్ రికార్డ్స్ అన్నీ చెక్ చేస్తే ఇది దొరికింది మేడం. పైగా యామిని గతంలో మీ బావగారిని ప్రేమించిన అమ్మాయి, మీ బావగారిని గాఢంగా ప్రేమించింది. ఒక సైకోలా బిహేవ్ చేయడంతో అక్కడ వైజాగ్లో ఉన్న పోలీసులు కూడా అప్పగించారు. ఎందుకంటే మీ బావగారి స్నేహితురాల మీద యాసిడ్ పోసిందని మీ బావగారే కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి మొత్తం విషయం చెప్పేసరికి సరే అని ఇంకా గబగబా అప్పు కాస్త తన యూనిఫామ్ చేంజ్ చేసుకుని లోపలికి వస్తుంది. వచ్చేసరికి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ అందరూ కూడా అనేసరికి ఎవరు మీరంతా, మీరు నాకు గుర్తు రావడం లేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రాజ్, నేను నీ తల్లిని అని చెప్పాను. కానీ సారీ ఆంటీ, మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, తను నా బావ రామ్, మీరు రాజ్ అంటున్నారు, మీ అబ్బాయి కూడా నా బావలాగే ఉంటారేమో, కానీ మీరు పొరపాటు పడుతున్నారు. మా బావ తల్లిదండ్రులు తను చిన్నప్పుడే చనిపోయారు. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నే పెంచుతున్నారు. త్వరలోనే మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. పెళ్లి కాని వాళ్ళు రాముల వారి కళ్యాణం దగ్గరుండి చూస్తే త్వరగా పెళ్ళవుతుందని మేము ఇక్కడికి వచ్చాము అంటూ మాట్లాడేసరికి రాజ్ అయితే ఏం మాట్లాడు, ఏంటి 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 రాజ్ మమ్మల్ని గుర్తుపట్టకపోవడం ఏంటి?
అని చెప్పి అంటూ ఉండగానే రుద్రాణి అయితే నిజంగా తను రాజ్ కాదేమో వదినా, రాజులా ఉండే మరొక వ్యక్తేమో, అందుకే తను రామని చెప్తున్నాడు అని చెప్పనేసరికి ఇంకా రాజు అయితే వీళ్ళందరినీ నేను చూసినట్టు నాకు అనిపిస్తుంది, నా గతం వీళ్ళేనా, యామినియే ఏదైనా నిజం దాస్తుందా, ఇవి వీళ్ళంతా కూడా కళావతి గారితో ఉన్నారు అంటే కళావతి గారి ఫ్యామిలీయా వీళ్ళంతాను, కళావతి గారు నాకు ఏదో బంధం ఉంది అని అనుకున్నట్టుగాని వీళ్ళతో కూడా నాకు ఏదైనా బంధం ఉందా అని చెప్పి ఇంకా రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి కావ్య, రాజుని చూశాను అని చెప్పావు, ఇతనేనా రాజ్? రాజును చూస్తే మరి ఎందుకు ఇంటికి తీసుకురాలేదు, మరి రాజు నన్ను ఎందుకు గుర్తుపట్టడం లేదు, ఏంటి కావ్య ఏంటిదంతా అని చెప్పనేసరికి కావ్య ఏమీ మాట్లాడదు. ఏమైనా మాట్లాడితే మళ్ళీ రాజు డ్రెస్ తీసుకుంటాడని, పైగా తను తల పట్టుకున్నట్టుగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టు ఉండేసరికి ఏం మాట్లాడదు. బావా ఇక్కడ ఉంటే నువ్వు ఇలాగే మైండ్ డిస్టర్బ్ అవుతావు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. సారీ ఆంటీ, మీరు ఎవరినో చూసి ఎవరినో అనుకుంటున్నారు, తను నా బావ రామ్, సారీ ఆంటీ, మీ అబ్బాయిలాగే ఉండుంటారు, సారీ అని చెప్పి ఇంకా రాజుని చేయి పట్టుకుని తీసుకువెళ్ళబోయేసరికి రాజు చేతిని కాస్త అప్పు పట్టుకుంటుంది. ఏంటి రాజు రావట్లేదేంటి అనుకుని వెనక్కి అప్పు యామిని వెనక్కి తిరిగేసరికి అప్పు చెంప చెల్లు అనిపిస్తుంది. పోలీస్ డ్రెస్లో ఉంటుంది. ఏంటి యామిని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు మా బావని అని చెప్పాను కానీ మీ బావ ఏంటి మేడం, మా బావ అని చెప్పనేసరికి గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, ఇతను రామా రాజా? రాజుని రామ్లా ఎలా మార్చావో నేను చెప్పనా పెద్దత్తయ్య, తను మీ అబ్బాయి మీ కొడుకు రాజే అని చెప్పనేసరికి ఏంటప్పు తను కాదంటున్నాడు, పైగా రాజు మనల్ని గుర్తుపట్టట్లేదు అనగానే గుర్తుపట్టలేరు, ఎందుకంటే తను గతం మర్చిపోయాడు. గతం మర్చిపోయిన రాజుని రాముగా మార్చింది ఈ యామిని. ఈ యామిని ఏమి ఎప్పుడు పరిచయమైన అమ్మాయి ఏం కాదు, బావను గతంలో ప్రేమించిన అమ్మాయి అక్క. అప్పట్లో ఒక శాడిస్ట్లా ప్రవర్తించేసరికి బావే తన నుంచి తప్పించుకుని ఒక రకంగా పారిపోయి వచ్చేశాడు. తర్వాత డ్రగ్స్కి బాగా అలెక్ట్ అయిపోయి 10 సంవత్సరాలు ఫారెన్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంది. ఇప్పుడు ఒక సైకోలా మారి నిన్ను చంపేద్దామని ప్రయత్నించింది, కానీ పొరపాటున బుల్లెట్ కాస్త కారుకి తగలడంతో పోలీసుల కంటే ముందే అక్కడికి వెళ్ళి బావ చనిపోయినట్టుగా బావ వస్తువులన్నీ అక్కడ పాడేసి పోలీసులు కూడా మిస్లీడ్ చేసి బావని తన ఇంటికి తీసుకువెళ్ళిపోయి అప్పటి నుంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది. బావకి యాక్సిడెంట్ జరిగింది సుమారు 10 రోజులే అయినా కానీ 6 నెలల క్రితం కోమాలో ఉన్నట్టుగా క్రియేట్ చేసింది ఈ యామిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవును బావా, నీ కుటుంబం ఇదంతా యామినియే మోసగత్తి. నువ్వు గతాన్ని గుర్తు చేసుకుంటే యామిని కూడా నీకు గుర్తొస్తుంది. నీకు గతం గుర్తులేక యామిని మంచిదనుకుంటున్నావు. నువ్వు నీ గతంలో ఈ యామినిని అసహించుకునేవాడివి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు తల పట్టుకుంటాడు. మొత్తం విషయాలన్నీ కూడా రాజు మైండ్లోకి వెళ్ళిపోవడంతో ఇంకా తల పట్టుకుని రాజు ఇంకా తన మైండ్ చుట్టూ జ్ఞాపకాలు తిరిగేసరికి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. నాన్న రాజ్, నాన్న రాజ్, ఏం జరిగింది ఏం జరిగింది అనగానే, కంగారు పడకండి, ఆయన గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేశారు కదత్తయ్య, అందువల్ల ఆయనకి తలపోటు వచ్చి కళ్ళు తిరిగినట్టున్నాయి. మామయ్య గారు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పనేసరికి పదమ్మ కావ్య అని చెప్పి ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా యామిని వెళ్ళబోయేసరికి, ఎక్కడికి వెళ్తున్నావు యామిని? ఇన్ని రోజులు మా కుటుంబాన్ని క్షోభ పెట్టినందుకు నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? ఆల్రెడీ మా అక్క నీ మీద కిడ్నాప్ కేసు ప్లాన్ చేసి ఆల్రెడీ పెట్టింది. నిన్ను మా బావని కిడ్నాప్ చేసినందుకు గాను కేసు బుక్ చేశాను, పద స్టేషన్కి అనగానే, అమ్మ నా కూతురు రాజ్ మీద ప్రేమతోనే అనగానే, ప్రేమతోనే తన భార్యని దూరం చేయకూడదు కదా, ఒక కుటుంబానికి వారసుడిని దూరం చేయకూడదు కదా. మా కుటుంబం అంతా కడుపు నిండా తిందో లేదో మీకు తెలుసా? 10 రోజులైందేమో మా బావ చనిపోయాడని తెలిసి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా మా అత్తయ్య ఉన్నారు, తిండి కూడా తినకుండా ఉన్నారు. ఆవిడ అలానే ఉంటే ఆవిడ ఆరోగ్యం ఏమవుతుంది? మీ అమ్మాయి ప్రేమ కోసం మా అందరి ప్రాణాలు బలి తీసుకోవాలనుకుందా? అది ప్రేమ అవదు, పైశాచికత్వం అవుతుంది. మీ అమ్మాయిని అరెస్టు చేస్తున్నాను, ఏమైనా ఉంటే కోర్టులో మాట్లాడుకోండి అని కానిస్టేబుల్స్ అనగానే, ఇదిగోండి మేడం అంటూ ఇంకా యామినికి బేడీలేసి అక్కడి నుంచి అప్పు కాస్త పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోతుంది. రాజ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. తనకి ఏం కాలేదు కదా అనగానే, ఏమీ లేదు, తను మైండ్ రిలాక్సేషన్ కోరుకుంటుంది. తన మైండ్ రిలాక్స్ అయితే తనకు గతం గుర్తొచ్చిందో లేదన్న విషయం కూడా బయట పడుతుంది అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా బయట కూర్చుంటారు. నీ నమ్మకం నిజమైంది కావ్య, రాజు బ్రతికే ఉన్నాడు అనగానే, ఆయన బ్రతికే ఉన్నారని ముందే చెప్పాను కదా అత్తయ్య, యామిని దగ్గర ఉన్నారన్న విషయం కూడా నాకు తెలుసు, కానీ గతం మర్చిపోయారు, నన్నే గుర్తుపట్టలేకుండా ఉన్నారు. అలాంటిటప్పుడు నేను ఇంటికి తీసుకొచ్చినా ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతారని నేను తనకేమవుతానన్న విషయం కూడా నేను చెప్పలేదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. నువ్వు ముందు నుంచి చెప్పింది నిజమే కావ్య, రాజు బ్రతికే ఉన్నాడు, కానీ గతాన్ని మర్చిపోయాడు. ఈసారితో అయినా సరే రాజుకి గతం గుర్తొస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు. మనం ముందు కూడా రాజు ధైర్యంగా తిరుగుతాడు, లేదంటే మనల్ని కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తాడు అని చెప్పనేసరికి మనల్ని కొత్త వాళ్ళని చూసినట్టు చూసినా ఆయన మనసుకు మాత్రం మనమంతా తెలిసిన వాళ్ళమే కదా అత్తయ్య. ఆ యామిని మన కుటుంబాన్ని మొత్తం మోసం చేసి నా భర్తను శాశ్వతంగా తన దగ్గరే ఉంచేసుకుందామని ఎంతో పెద్ద ప్లాన్ వేసింది అంటూ యామిని చేసిన కుట్ర మొత్తం బయట పెడుతుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై.